అందరికీ నమస్తే, welcome to my channel. Supreme court ఇటీవల తెలంగాణ ఎమ్మెల్సీలైన ప్రముఖ ఉద్యమకారులు, టీజేఎస్ వ్యవస్థాపకులు ప్రొఫెసర్ కోదండరాం, అలాగే ప్రముఖ ఉర్దూ పత్రిక Siasat daily editor Aamir Ali Khan M L C పదవులపై సంచలన తీర్పునిచ్చింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో బీఆర్ఎస్ మంత్రిమండలి దాసోజు శ్రవణ్, కుర్ర సత్యనారాయణని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా సిఫార్సు చేయగా, అప్పటి గవర్నర్ తమిళసై ఈ సిఫార్సుపై స్పందిస్తూ
ఆర్టికల్ వన్ సెవెంటీ వన్ ప్రకారం శాసన మండలి నిర్మాణం గురించి ప్రస్తావిస్తూ,
one seventy one clause five ప్రకారం గవర్నర్ కోటాలో నియమించబడే వ్యక్తులు ఐదు రంగాలైన సాహిత్యం, శాస్త్రం, కళలు, సామాజిక సేవ, సహకార ఉద్యమాల్లో విశేష కృషి చేసిన వారై ఉండాలి. అలాగే ఎలాంటి రాజకీయ సంబంధం ఉండకూడదు. కాబట్టి ఈ నియామకం చెల్లదు అనే గవర్నర్ బీఆర్ఎస్ సిఫార్సును తిరస్కరించింది. దీంతో దాసోజు శ్రవణ్,
కుర్ర సత్యనారాయణ గవర్నర్ తమ పరిధి.